విజయవాడలో ప్రైవేట్ ఆసుపత్రుల దోపిడీతో అమాయకులు ప్రాణాలు కోల్పోతుంటే, నిజానికి న్యాయం కోసం పోరాడాల్సిన సమయంలో కూడా కొందరు ఫేక్ మీడియా బృందాలు బయట తప్పుడు పనులతో బిజీగా ఉన్నాయి. బాధిత కుటుంబాల వేదనను కవర్ చేసే ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన వారి బదులు నోరి ఆసుపత్రి యాజమాన్యం వద్ద లంచాల కోసం క్యూలో నిలబడటం ఎంత దారుణం? ఐదు వేలు పదివేల కోసం నకిలీ యూట్యూబ్ ఛానల్స్, బోగస్ పత్రిక ప్రతినిధులు, జర్నలిస్టు పేరుతో తిరిగే కొందరు నిజమైన మీడియా గౌరవాన్ని చెడగొడుతున్నారు. ఇలాంటి ప్రవర్తనతో జర్నలిజం పవిత్రపై మచ్చపడుతోంది.
మేము పొద్దు నుంచి మేము మేము పొద్దు నుంచి స్ట్రెస్లో ఉన్నాం. మేనేజర్స్గా మేము ఇద్దరం చాలా పోరాడుతా ఉన్నాం.
ఏమండి ఏమండి ఇక్కడ ఏమండి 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 మీడియా వాళ్ళకి డబ్బు మీడియా వాళ్ళకి డబ్బులు పంచామన్నారంట.
మేము రాత్రి సార్ ఆ? మేము
ఎవరు ఎవరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు తీసుకున్నారు మీ దగ్గర డబ్బులు? ఇంకా అన్నారంట అన్నారండి.
నేను నేను ఆయనతో మాట్లాడలేదు, నేను ఆయనతో మాట్లాడలే,
ఎవరు తీసుకున్నారు? ఏమండి ఎవరు తీసుకున్నారు?
అన్నారు అన్నారు మీరు అన్నారు అందరూ అన్నారు, మీరు అన్నారు.
నేను ఇంతవరకు నేను చెప్పలేదు. నేను నేను ఆయన ఓయ్ అంటే ఓ అన్న ఒక నిమిషం, అన్న ఒక్క నిమిషం నన్ను మాట్లాడిస్తారా?
అనలేదా? మీరు అనలేదా? నువ్వేమో వీడియో తీయమన్నావు, ఆయన వీడియో తీస్తున్నా అన్నాడు.
నన్ను రమ్మన్నారు, నన్ను రమ్మన్నారు కదా, వచ్చే కదా, చెప్పండి. మిమ్మల్ని ఇప్పుడే చూస్తున్నా అన్న.
వార్త రాయాల్సిన వారు, న్యాయం కోరాల్సిన వారు డబ్బు కోసం తల వంచితే బాధితుల ఆవేదన ఎవరి చెవిన పడుతోంది? న్యాయం కోసం ఎవరు ముందుకు వస్తారు? సమాజం నమ్మే మీడియా విశ్వసనీయత ఎక్కడ నిలుస్తుంది?
దీన్నేమంటారు? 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 దీన్నేమంటారు అన్న?
నిజమైన జర్నలిజం అంటే ప్రజల సమస్యల్ని వినిపించడం, అధికారులను ప్రశ్నించడం, అన్యాయాన్ని బయటపెట్టడం. కానీ లంచాల కోసం బిజినెస్ చేస్తూ మీడియా పేరుతో నడిచే ఈ దందా సమాజానికి ప్రమాదకరం. ఇలాంటి ఫేక్ జర్నలిస్టులపై ప్రభుత్వమే కఠిన చర్యలు తీసుకోవాలి. జర్నలిస్ట్ యూనియన్లు కూడా వీరిని బహిష్కృతం చేయాలి. లేకపోతే మీడియా అనే పవిత్ర వృత్తి మొత్తం అనుమానాస్పదమవుతోంది.